CM Chandrababu సతీమణి నారా భువనేశ్వరి ప్రతిష్టాత్మక Distinguished Fellowship 2025 ఇక అందుకున్నారు. ఇక లండన్లోని గ్లోబల్ కన్వెన్షన్ సెంటర్లో భారత కాలమానం ప్రకారం మంగళవారం రాత్రి 1:30 సమయంలో జరిగిన కార్యక్రమంలో ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ సంస్థ ప్రతినిధులు ఆమెకు ఈ పురస్కారాన్ని ప్రదానం చేశారు. ఇక heritage foods సంస్థకు ఎక్సలెన్సీ ఇన్ కార్పొరేట్ గవర్నెన్స్ విభాగంలో లభించిన గోల్డెన్ పికాక్ అవార్డును ఆ సంస్థ VCMD అయిన భువనేశ్వరికి ఇదే వేదికపై అందజేశారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ కార్యక్రమంలో ప్రత్యేక అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఇక ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ హోదాలో ప్రజాసేవ, సామాజిక సాధికారత రంగాల్లో చేసిన విశేష కృషికి గాను భువనేశ్వరికి Distinguished Fellowship 2025 పురస్కారాన్ని అందించారు. ఇక ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా విద్య, వైద్యం, మహిళ సాధికారత, విపత్తుల్లో సహాయం తదితర అంశాల్లో ఆమె విస్తృత సేవలు అందిస్తున్నట్లు చంద్రబాబు చెప్పారు. ఇక రక్తదాన శిబిరాలు, విద్యార్థి సహాయక పథకాలు, మహిళల ఆర్థిక స్వావలంబన వంటి సేవా కార్యక్రమాలు అమలు చేస్తూ ప్రజల మన్నలు పొందారని తెలిపారు. తలసేమియా రోగులకు ఉచితంగా రక్త మార్పిడి చేస్తున్నారని, ఇక దీనిపై పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహించారని చెప్పుకొచ్చారు.
Scrutinizing all your biodata. I wish all the best for all of you. All other companies have to compete this type of awards, not for awards' sake, by contributing extraordinary, I can say, ethical governance or societal benefit. That is the need of the hour. I am very happy to address you all here. Finally, on 14th and 15th, we are having investors meet in Andhra Pradesh, that is in Visakhapatnam. I request all companies to come to Visakhapatnam. This is my personal invitation. Wherever I go, I have to do some business. Same is the business, you can invest there. Your investment is 100% I am guaranteeing you, you will get good benefit out of it, good returns. With this, IOD, I am very happy. Always you are doing extraordinary work. Keep this work, it will go a long way. Not only for the, now we have crossed.